ఫ్రెండ్స్ గుడ్ మార్నింగ్ గుడ్ మార్నింగ్ టు వర్ మై నేమ్ ఈస్ షైడ్ ఫ్రమ్ విశాఖపట్నం అందరూ బాగున్నారా ఫ్రెండ్స్ అందరూ బాగుండాలని దేవుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఓకే ఇటు నిన్న చాలా కాల్స్ వచ్చేసి మీరు రీల్స్ చాలా బాగా చేస్తున్నారు అక్క అన్నీ బాగా చెప్తున్నారు మాకు అర్థమయ్యేటట్లని మీ కాంప్లిమెంట్స్కి మీ అభిమానానికి చాలా చాలా నేను గుణపడి ఉంటానండి ఇంకా మీకోసం చాలా చాలా అన్ని చేయాలని నేను అనుకుంటున్నాను సో అన్నిటికన్నా ముఖ్యం ఏంటంటే రీల్స్ అయినాది ఏదైనా చేయడానికి ఒక్క న్యూట్రిషన్ నేను ఈరోజు హెల్తీగా యాక్టివ్గా ఆరోగ్యంగా ఉన్నానంటే నర నరాల్లో కణ కణాల్లో న్యూట్రిషన్ ఉంది కాబట్టే ట్వంటీ నైన్ ప్రోడక్ట్స్ నేను వాడుతున్నాను కాబట్టే మీకు ఇంత యాక్టివ్గా అన్ని విషయాలు నేను చేయగలుగుతున్నాను ఫ్రెండ్స్ అది అర్థం చేసుకోండి దయచేసి ఎందుకంటే న్యూట్రిషన్ షేక్ బిఫోర్ ఫోటో మీరు చూశారు చాలా బ్లాక్గా చాలా హెల్తీ ఇష్యూస్తో ఎయిటీన్ కేజీస్ వెయిట్ లాస్ అయ్యాను అవన్నీ చూశారు కానీ ఆఫ్టర్ యూజింగ్ దా ప్రోడక్ట్ నేను ప్రోడక్ట్ యూజ్ చేసిన తర్వాత ఇప్పుడు నన్ను చూస్తున్నారు ఓకే చాలామంది అంటారు మీలా మేము కూడా ఉండాలి ఇలా యాక్టివ్గా ఉండాలి హెల్దీగా ఉండాలి అని అడుగుతూ ఉంటారు హెల్దీగా యాక్టివ్గా ఉండాలి అనుకుంటే మీరు న్యూట్రిషన్ స్టార్ట్ చేస్తేనే యాక్టివ్గా హెల్దీగా ఉంటారు ఎన్ని రోజులు మనల్ని చూసుకొని మురిసిపోవడం కాదు నాకు కాంప్లిమెంట్ ఇవ్వడం కాదు మిమ్మల్ని చూసి చాలా బాగున్నారు సార్ చాలా బాగున్నారు మేడం అనాలి ఓకే ఫ్రెండ్స్ సో ట్వంటీ పర్సెంటేజ్ వర్కౌట్ ఎయిటీ పర్సెంటేజ్ న్యూట్రిషియన్ ఓకేనండి మీరు వేగంగా వెయిట్ లాస్ అవ్వాలనుకుంటే ట్వంటీ వన్ డే ఛాలెంజ్లోకి మీరు జాయిన్ అయ్యారనుకోండి మీరు అసలు వెయిట్ ఎలా తగ్గాలి ఏంటన్నీ చక్కగా చెప్తారు లైవ్ వర్కౌట్స్ వస్తాయి అండ్ మనకి ఆల్రెడీ నేను మీకు ఒక వీడియో చేసి పెట్టాను ఎన్ని బెనిఫిట్స్ అనేవి మనకి ఉంటాయి అనేది అలాగే మార్నింగ్ ఏటీఎం అనేది చాలా చాలా ఇంపార్టెంట్ అండి మీరు మీకు చాలా రకరకాల క్వశ్చన్స్ వస్తాయి అక్క మీరు వైజాగ్లో ఉన్నారు మరి మీ మీ న్యూట్రిషన్ క్లబ్కి వచ్చి మేము ఎలాగ షేక్ యూజ్ చేస్తాం మీరేం రావక్కర్లేదు మీ ఇంటికి మేమే వస్తున్నాం జూమ్ రూపంలో ఏటీఎం అందరూ అటెండ్ అయ్యండి మీరు ఎక్కడున్నా ఏ ఊర్లో ఉన్నా చక్కగా న్యూట్రిషన్ తీసుకోవచ్చు నేను మా ఇంకో అన్ని గైడ్లైన్స్ ఇవ్వడం జరుగుతుంది ఒక వెళ్ళా కోచ్గా ఓకే ఫ్రెండ్స్ అర్థమైందా మా ట్వంటీ పర్సెంటేజ్ వర్కౌట్ ఎయిటీ పర్సెంటేజ్ న్యూట్రిషన్ కానీ మీరేం చేస్తున్నారంటే ఎయిటీ పర్సెంటేజ్ వర్కౌట్ చేసేసుకుంటున్నారు లేదా నాకు తెలియదు అంతలా చెయ్యర్లేండి సో ట్వంటీ పర్సెంటేజ్ వర్కౌట్ అయితే చక్కగా చేస్తున్నారు నాకు కాల్ చేసి చెప్తున్నారు కాబట్టి ఎయిటీ పర్సెంటేజ్ న్యూట్రిషన్ తీసుకొని చేయండి లేదు అంటే మీ మజిల్ లాస్ అవుతుంది చాలా ఇబ్బంది పడుతుంది తర్వాత ఓకే ఫ్రెండ్స్ అర్థమైందా ఓకే మీరు వెంటనే నాకు కాల్ చేయండి ఆర్డర్ పెట్టుకోవటానికి ఎలా ఏంటనేది మీకు చెప్తాను ట్వంటీ వన్ డేస్ ఛాలెంజ్లో కూడా జాయిన్ అవ్వటానికి రిజిస్ట్రేషన్ రెడీగా ఉన్నామండి మీరు రిజిస్ట్రేషన్ వెంటనే చేయించుకోండి ఫ్రెండ్స్ ఓకే ఎనీ డౌట్ ఏ డౌట్ ఉన్నా నాకు వెంటనే కాల్ చేయండి థ్యాంక్ యూ బాయ్ బాయ్ మీ శైలు